హలో అందరికీ, welcome to super Sunitha. First time ఈ ఛానల్ చూస్తుంది, ఇంకా ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ పెట్టట్లేదు ఏంటి అని అడుగుతున్నారు కదా, తప్పకుండా అప్లోడ్ చేస్తానండి వీడియో. కొంచెం టైం పడుతుంది వీడియో తీయడం, ఎడిటింగ్ చేయడం, ఇంకా నాకు ఇంట్లో పనులు, ఇంకా బయట కొన్ని ఈ మధ్యలో చాలా పనులు వచ్చాయి, అవన్నీ చేసుకొని తీయడం కొంచెం టైం పడుతుంది. తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది నా లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది. అంటే ఏంటంటే ఇంకా జీవితాంతం చేయగలననేది కాన్ఫిడెన్స్ అనేది వచ్చిందనమాట. ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడు బ్రేక్ చేయలేదనమాట. ఫోర్టీన్ అవర్స్ కంపల్సరీ, వీలైతే ఫోర్టీన్ సిక్స్టీన్ అవర్స్, లేకపోతే ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ అవర్స్ అనేది మీల్ మీల్కి కంపల్సరీ గ్యాప్ ఉంచుతాను అనమాట మార్నింగ్ టైంకి. ఇంకా నేను ఇక్కడ మా అత్తారిల్లు చూపించలేదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు కానీ చూపించారు కానీ అత్తారిల్లు చూపించలేదని అడుగుతున్నారు కదా. ఇక్కడ నేను మా అత్తారింటికి వచ్చాను. ఇక్కడ నేను వడలు చేస్తున్నాను. దేనికి అంటే ఇంకా మా అత్తగారింట్లో మా మామయ్యది నెలమాసికం అనమాట. మా మామయ్య చనిపోయి టెన్ మంత్స్ అయిపోయింది. అందుకని ఇక్కడ నెల నెలకి మేము నైవేద్యం పెడతాము అక్కడ మా మామయ్య కోసమని. ఆ రోజు అతనికి ఇష్టమైన ఫుడ్ అన్ని చేసి పెడుతూ ఉంటాము. ఇక్కడ వడలు చేస్తున్నాను దానికోసమే. ఇక్కడ వెళ్ళింది ఇక్కడ మా అత్తమ్మనే నెల మాసికంకి. ఇంకా మేము వచ్చాము ప్రతి నెల ఇక్కడ మా మామయ్య చనిపోయిన తిథి ప్రకారము ఇంకా నెల నెలకి ఇలా వన్ ఇయర్ వరకు పెడతాము. అంటే కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. వన్ ఇయర్కి ఒకసారి పెడతారు కదా, అలా కాకుండా మామయ్య చనిపోయి టెన్ మంత్స్ అయింది. అందుకనే పూజలు అవన్నీ ఏమీ చూపించట్లేదు కదా, పండుగ ఉండదు కదా వన్ ఇయర్ వారికి. ఇక్కడ మా పాప అయితే చిట్టి తల్లి ఊరికి వస్తే చాలు బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా ఊర్లో ఉన్నంత ఫ్రీడమ్ సిటీలో ఉండదు కదా, ఇంకా బయట అంతా మన వాళ్ళే ఉంటారు కాబట్టి హ్యాపీగా ఆడుకోవచ్చు, బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట ఊరికొస్తే. మా చిట్టి తల్లి పెద్దగా అవుతుంది, ఇంకా తెలివి వచ్చింది అనే స్టేజ్లో ఇంకా మా మామయ్య చనిపోవడం జరిగింది. ఇంకా మాకు లేటుగా, అంటే చెప్పాను కదా నాకు లేటుగా అయ్యారు పిల్లలు అని, పెళ్ళయ్యాక ఇంకా మా పాప పుట్టి ఇంకా ఫుల్ ఆమె ముద్దు ముద్దు మాటలు అవన్నీ వినే లోపలనే ఇంకా మామయ్య హఠాత్తుగా చనిపోయాడు అనమాట.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా అవుతుంది అని.
ఇంకా మా చిట్టితల్లి అంటే మా మామయ్యకి చాలా చాలా ఇష్టం. ఇక్కడ చెట్టుకెళ్ళిన పువ్వులు ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట.
వెళ్ళినా పువ్వులు ఏడా ఉంది?
ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా అత్తమ్మ అయితే బెల్లం తీస్తుంది. పరమాన్నం కూడా వండుతాము. ఇంకా మామయ్యకి నచ్చిన ఫుడ్ ఆ రోజు చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఒకసారి ఒకటి, ఒక్కొక్కసారి ఒకటి. ఇక్కడ పూరీలు చేస్తున్నాను. పూరీలు ఏంటంటే నేను ఎక్కువ మటుకైతే గోధుమ పిండితోటే చేస్తాను, ఎక్కువ మట్టి కాదు, ఆల్మోస్ట్ ఎప్పుడు నేను గోధుమ పిండే చేస్తాను. పూరి పిండి అనేది అస్సలు యూజ్ చేయను. ఇంకా ఇందులో ఏంటంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది యూజ్ చేస్తాను. చాలా బాగుంటుంది బొంబాయి రవ్వ. మనం పూరి పిండిలో గుప్పెడంత అంటే క్వాంటిటీని బట్టి మనం బొంబాయి రవ్వ వేసామనుకో అది టేస్ట్ అనేది పూరి చాలా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు, ఇలా నారలుగా ఉండదన్నమాట. సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటుంది, ఫ్రెష్గా బాగుంటుంది. ఇక్కడ నేను బగారా రైస్ చేస్తున్నాను. ఇంకా నాన్ వెజ్ కోసమని పోపు వేస్తున్నాను. ఇంకా మటన్ చికెన్ వండుతాం కదా ఆ రోజు. సంవత్సరం ఎలా చేస్తారో అలాగే నెల నెల కూడా అలానే చాలా అంటే పక్కన మా వాళ్ళని కులస్తులని అలా పిలిచి భోజనం పెడుతూ ఉంటారు. కులస్తులని ఇంకా మామయ్య వాళ్ళకి తెలిసిన వాళ్ళు అలా పిలిచి భోజనం పెడుతూ ఉంటారు. ఈసారి మటుకు మేమైతే ఎవరిని పిలవలేదు, ఇంట్లో వాళ్ళమే చేసుకున్నాం అనమాట. ఇంకా ప్రతి మంత్ అయితే అందరినీ పిలిచాము. చనిపోయిన టెన్ మంత్స్ వరకు అయితే ప్రతి ఒక్కసారి పక్కన వాళ్ళని అందరినీ పిలిచాము. ఈ ఈ మంత్ మాత్రం మేము ఇంకా కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అంటే తొందరగా వచ్చాము, లేట్గా వచ్చాము అన్నమాట ఇంటికి. మార్నింగ్ కొంచెం పని ఉండడం వల్ల అప్పటికప్పుడు టెన్ ఓ క్లాక్కి ఏమో వచ్చాము అనమాట ఇంటికి. ఇంకా అప్పుడు వంటలు చేయడము అదంతా టైం పడుతుంది కదా, అందుకని ఎవరిని పిలవలేదు, ఇంట్లో వాళ్ళ మట్టుకే చేసుకున్నాం అనమాట. మామయ్య తెలుగు పండితుడు, గవర్నమెంట్ టీచరు. తనకి బుక్స్ చదవడం అవన్నీ చాలా ఇంట్రెస్ట్, అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ అవన్నీ ఎంత ఇంట్రెస్ట్ అంటే నా చిట్టి తల్లిని అయితే ప్రతి ఇయరు తను కృష్ణుడి వేషము అవన్నీ వేసి డ్యాన్స్ చేసేవాడు తనతో పాటు. కోల అంటే కోలాటాలు కూడా బాగా వేస్తాడు, పాటలు పాడతాడు, బాగా అంటే భజన అనేది బాగా చేస్తాడనమాట. భజన పాటలు అవన్నీ, మంగళారతి పాటలు అవన్నీ బాగా వస్తాయి. ఇంకా మా చిట్టి తల్లి నేర్చుకునే లోపట్నే ఇలా జరిగింది. చాలా బుక్స్ అనేది ఇందాక చూపించాను కదా, అన్ని బుక్స్ ఉన్నాయి. నవలలు కానీ మహాభారతంకి సంబంధించిన బుక్స్ అవన్నీ చాలా బుక్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంకా అయిపోయింది వంటలు అనేటివి. ఇంకా ఈ విధంగా నైవేద్యం చేస్తాము. ఇక్కడ వైట్ వాటర్ అనేది అక్కడ బాగా వస్తుందన్నమాట, అంటే ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇంతవరకు తాగింది లేదు, అది నాకు అసలు స్మెల్ కూడా నచ్చదు. కళ్ళు అనేది అక్కడ బాగా అందరూ ప్రతి మ్యాక్సిమం తాగుతారు. కళ్ళు అనేది అక్కడ పండిస్తారనమాట, బాగా వస్తుంది మా అటు సైడు నల్గొండ డిస్టిక్ సైడ్ కళ్ళు అనేది. మా సైడ్ అయితే అసలు ఉండదు కళ్ళు అనేది, చాలా తక్కువ, మేము ఎప్పుడు చూసింది లేదు. పెళ్ళయ్యాక ఈ వైట్ వాటర్ అనేది ఎక్కువ ఇక్కడ చూసాం అనమాట. ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు కానుంచి తాగుతారు. ఇంకా నేనైతే ఆ స్మెల్ కానీ మాకు అస్సలు పడదు. ఇంకా మా వారు మా అత్తమ్మ వాళ్ళందరూ తాగుతారనమాట అది వాటర్, వైట్ వాటర్ అంటే కళ్ళు అక్కడ స్పెషల్ అనమాట అది కళ్ళు అనేది ఆ ఊర్లో. ఇంకా మేమందరం కలిసి ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. ఇక్కడ ఇంకా నైట్ టైం ఏంటంటే ఇంకా ఎలక్షన్ల టైము ఫుల్, మా ఎలక్షన్లది పబ్లిసిటీ అనేది జరుగుతుంది. ఇంకా మా పాప ఎట్లా చూస్తుందో చూడండి.
తప్పకుండా ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా.